ఆడపడుచులందరికీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారాలు కొద్ది కాలం క్రితం విధ్వంసం రచయిత శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారు ఈ పుస్తకం నాకు పంపినప్పుడు కొంత మొత్తం చదవలేదు కానీ ఒక యాభై నలుగు ఒక నలభై నుంచి యాభై పేజీలు చదవటం జరిగింది ఇందాక ఆయన చెప్తున్నట్టుగా ఒక రచయిత ఏ ప్రయోజనాలను ఆశించి రాశారు ఎవరి పక్షాన్ని నిలబడి రాశారు అని అనే లోపు నాకు ఆయన ఇప్పుడు చెప్తుంటే నాకు అర్థమైంది కానీ చదువుతుంటే నాకు ఒకటే అనిపించింది ప్రజల పక్షాన్ని వహించి రాశారు ఈ పుస్తకం చదివిన మొట్ట మొట్టమొదటి పేజీలోనే నాకు అర్థమైంది ఈయన ఎవరి పక్షం తీసుకోలేదు ఒక సాక్షిభూతంగా జరిగిన సందర్భాన్ని జరిగినట్టు ఎలాంటి భావోద్వేగాలకి లోను కాకుండా ఎలాంటి పక్షపాతాలకి లోను కాకుండా ఒక నిజమైన జర్నలిస్ట్ రిపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ విధ్వంసం పుస్తకం ఆలపాటి సురేష్ కుమార్ గారు అంత గొప్పగా రాశారు సహజంగా కొన్నిసార్లు ఒక ఇన్క్లూడింగ్ నేను చాలా కాలం క్రితం నైంటీస్లో ఎంజె అక్బర్ రాసిన రైట్ ఆఫ్ టు రైట్ అని పుస్తకం చదివినప్పుడు ఎంతో కొంత అయినా ఒక చిన్న పక్షపాత ధోరణి కనిపించింది ఒక పుస్తకంలోనే ఒక సంపూర్ణంగా ఎవరినైతే తిడుతున్నారో ఒక సంపూర్ణ ఒక హోలిస్టిక్ ఒక సమగ్రంగా లేదనిపించింది సో ఇలాంటి సందర్భాలు నేను ఎన్నో చూశాను చదివాను పుస్తకాల్లో కానీ విధ్వంసం పుస్తకం చదువుతుంటే మటుకు విధ్వంసం పుస్తకం చదువుతుంటే మటుకు అసలు ఆయన చాలా చాలా ఎక్కడ కూడా ఒక పక్షపాతి ధోరణి లేకుండా ఒక నిజమైన జర్నలిస్ట్ ఎలా రాస్తే సమాజానికి ఉపయోగపడుతుందో అంత గొప్పగా రాశారు ఈ పుస్తకం ఈరోజు ప్రత్యేకించి పట్టి కార్యక్రమాలు ఉన్నా చాలా ఊర్లకి వెళ్ళాలనుకుని ప్రత్యేకమైన ఎక్కడికి వెళ్ళిన కానీ తిరిగి ఈరోజు ఈవినింగ్ పదిహేనో తారీఖుకి తిరిగి రావాలని నిర్ణయం చేసుకొని చాలా బిజీ స్కెడ్యూల్ కూడా ఎందుకు వచ్చానంటే నాకు ఆలపాటి సురేష్ కుమార్ గారి జర్నలిజం ఆయన మీద ఉన్న ఆయనకున్న కమిట్మెంట్ ఆయనకున్న గౌరవం నన్ను రోజున సభకు వచ్చేలా చేసి ఈ విధ్వంసం పుస్తకం ఇందులో చాలా భాగం ఏదో నేను ఒక అతిథిగా రాలేదు ఈ పుస్తకంలో పేర్కొన్న పేర్కొన్న పలు సంఘటనల్లో నేను కూడా సాక్షిగా ఉన్నాను నేను కూడా ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని కొన్ని పరోక్షంగా చూసిన వాడిని విధ్వంసంతో మొదలైంది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైంది ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని పెట్టింది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం కూలిపోతుంది మొదటి నుంచి నేను ఇదే చెప్తాను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అన్న ఒక్క వాక్యానికి ఎందుకు ఆ మాట అన్నాను అనడానికి ఈ పుస్తకమే నిదర్శనం ఎందుకు ప్రతిపక్షాలన్నీ కలిసి రావాలి ఓటు అనేది ఎందుకు చీలకూడదు ఎందుకు ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం విభజించబడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కలిసి అన్ని రాజకీయ పక్షాలు కలిసి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పడానికి అర్థం చేసుకోవడానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు చాలా చాలా ఊతమిచ్చారు ఈ వాక్యానికి నేను చెప్పిన ఆ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనడానికి ఇది మనస్ఫూర్తిగా సురేష్ కుమార్ గారికి చాలా అత్యంత అద్భుతంగా మీరు ఈ పుస్తకాన్ని మీరు మీ జర్నలిస్టిక్ విలువలతోటి దీన్ని రచన చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఎవరన్నా సరే నాకు చాలా బాధ కలిగింది ఎలక్షన్ లైన్ వెంటనే ముందు కూల్చివేతలతో మొదలైతే అమరావతి రైతాంగం మీద రైతుల మీద దాడి జరిగినప్పుడు నాకు ఒక్కొక్కళ్ళు నా జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ దెబ్బలు చూపిస్తూ ఉంటే గుండె కరిగిపోయింది గుండి చెదిరిపోయింది ఆ బాధకి ఆడపడుచుల మీద ఎన్ని రకాలుగా అగత్య అగాత్యాలు చేసి పోలీసుల హై హ్యాండెడ్నెస్ హై హ్యాండెడ్ బిహేవియర్ చాలా చాలా బాధ కలిగించింది ఈరోజు మన ఎన్నికలు వచ్చేసి మనం ధైర్యంగా ఉన్నాం కానీ మీరు ఊహించుకోండి రెండు వేల పంతొమ్మిది నుంచి రోజు దాకా ఒక సుదీర్ఘమైన కాలం అది అసలు కాలం తెములుద్దా అనిపించేది మీరు దాష్టికానికి అసలు మనం తట్టుకోగలమా అనిపించేది ఇలాంటి ప్రతి చోట ప్రతి ఒక్కరు అనుభవించిన బాధని ఈయన ఇన్ని ఏడు వందల పేజీలు పై కొన్న ఈ పుస్తకంలో ప్రతి సంఘటన చాలా అందంగా దీన్ని తీసుకొచ్చారు ఉదాహరించారు ఈ పుస్తకం భారతదేశానికే ముఖ్యంగా ప్రతి పాలకులకు కూడా ఒక హెచ్చరిక లాంటిది భవిష్యత్తులో మనం ఎలా ఉండకూడదని చెప్పడమే ఈ పుస్తకం తెలియజేస్తా ఉంది ఒక నిజమైన జర్నలిస్ట్ ప్రజాక్షేమాన్ని